తెలంగాణ అప్పుల పాలైంది, ఆగమైపోయింది.
చరణ్ గారు ఒక్క నిమిషం. బీజేపీ నాయకులు ఉన్నారు, డాక్టర్ పివి రెడ్డి గారు. పివి రెడ్డి గారు గుడ్ మార్నింగ్. చాలాసేపు అయింది మీరు
గుడ్ మార్నింగ్ అండి.
కనీసం మాట్లాడతాను కూడా చెప్తలేరు.
యా.
మీ పైన కాంగ్రెస్ నాయకులు మరి తీవ్ర స్థాయిలో మరి విమర్శలు చేస్తున్నారు. సో ఆంధ్రాకు మాత్రమే మీరు నిధులు ఇస్తున్నారు, తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు. ఈ అంశంలో ఏం చెప్తారు? కాళేశ్వరం విషయంలో బీజేపీ వైఖరి ఏంటి? మొత్తానికి సిబిఐ ఎంక్వైరీ చేయాలంటున్నారు. కోటేశ్వరరావు గారు ఏమంటున్నారంటే దాంట్లో ఎంక్వైరీ చేస్తే అక్రమాలు జరిగిన మాట వాస్తవమే తెలిసిపోతుంది కావచ్చు, కానీ దీని మీద ఒక కమిటీ వేస్తేనే కాళేశ్వరంలో నిర్మించిన ప్రాజెక్టులు ఏవైతున్నాయో ఆ బ్యారేజీలు మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, మరి ఈ మూడు ప్రాజెక్టుల వినియోగం తీసుకురావాలా, అవి పనికిరావా? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పట్లేదు. బీజేపీ మాత్రం ఒక సిబిఐ ఎంక్వైరీ చేయాలి, అవినీతి జరిగింది, ఏటీఎం మారిందని చెప్తున్నారు. సో మరి దీనికి సంబంధించిన అంశంలో ఏం చెప్తారు వెంకటరెడ్డి గారు?
అందరికీ నమస్కారం. 99TV ప్రేక్షకులు, మీకు అలాగే పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎట్లయిపోయిందంటే, అంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత నిజంగా అనుకున్నారు మనకు నీళ్లు, నిధులు, ఉద్యోగాలు వస్తాయి, మనకు మంచి బాగుపడతాం, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా భూములన్నీ కూడా సస్యశ్యామలు అవుతాయని చెప్పి చాలా మంది అప్పుడు కలలు కన్నారు. చెప్పాలంటే కలలు కన్నారు. అంటే KCR తో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అన్నారు. అయితే ఏమైందో ఏమో కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఎక్కడెక్కడ ప్రాజెక్టులు కట్టాలి, ఏం కట్టాలి అనేది KCR తెలుసు. KCR గారికి మొత్తం తెలియదు కాబట్టి తెలుసు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మన ప్రాజెక్టులు కట్టడంలో మరి ఆ ప్రాణహిత చేవెళ్ళకి దగ్గర దగ్గర 11,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత దాన్ని ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు అదే కంటిన్యూ చేసి అదే గ్రావిటీ ద్వారా, ఆల్మోస్ట్ గ్రావిటీ ద్వారా 148 ఫీట్ల 148 మీటర్ల ఎత్తున కట్టి తీసుకొచ్చేస్తే అయిపోయేది. కానీ అది ఎందుకు మరి దాన్ని వద్దనుకొని లొకేషన్ మార్చి, డిజైన్ మార్చి, తర్వాత కాళేశ్వరం మేడిగడ్డ తీసుకురావడం అనేది అదే కొంచెం అక్కడే క్వశ్చన్స్ అన్ని కూడా రైజ్ అవుతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా కనుక్కుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే తెలుస్తా ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టింది ప్రాణహిత నుంచి లొకేషన్ మార్చి మేడిగడ్డకు మార్చింది ఏటీఎం కోసమైనా, డబ్బుల కోసమా, లేకపోతే ఎందుకోసం అని చెప్పి ఇప్పుడు అర్థమవుతా ఉంది. సరే, బాగానే ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు లొకేషన్ రీలొకేట్ చేశారు, డిజైన్ మార్చారు, అన్ని రకాలు బాగానే చేశారు. రావాలి, ప్రాజెక్టు కట్టాలి, నీళ్లు రావాలి, తెలంగాణ రాష్ట్రం సిస్టమ్ అవ్వాలి. కానీ అక్కడ జరిగే అనే రెండు విషయాలు ముఖ్యంగా, ఒకటి అవినీతి అక్రమాలు, రెండోది నిర్మాణ లోపాలు, తర్వాత నాణ్యత లోపాలు. ఈ మూడు అంశాలు మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టు మీద మనకి అందరు కనపడతా ఉన్నాయి. అంటే ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది, విజిలెన్స్ ఇచ్చింది, తర్వాత వీళ్ళు అన్ని రకాల రిపోర్ట్లు వచ్చినాయి. ఆ రిపోర్ట్లన్నీ మొత్తం కూడా ఈ జరుగుతా ఉన్నాయని చెప్పేసి దాంట్లో ముఖ్యంగా మొదటిది అవినీతి అక్రమాలు. దాంట్లో ముగ్గురు తెలుసు మనకి, నూనె శ్రీధర్ కానీ, హరిరామ్ కానీ, మురళీధర్ రావు కానీ, వీళ్ళు ముగ్గురు ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఇంజనీర్లు, ప్రాజెక్ట్ ఇంజనీర్స్. ఈ ప్రాజెక్ట్ మీదనే వాళ్ళ పోస్టింగ్స్ కూడా. వాళ్ళ ఇంట్లోనే వేల కోట్ల రూపాయలు దొరికినాయి అంటే, వేల కోట్ల రూపాయలు దొరికినాయి అంటే దాని వెనకాల ఉన్నోళ్ళు ప్రజాప్రతినిధులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఇంకా ఉద్యోగులు కానీ ఎంత దోచుకున్నారు అనేది తెలంగాణ ప్రజలకు తెలియాలి. దానికోసమే సిబిఐ ఎంక్వైరీ అడిగింది కూడా. రెండవ పాయింట్ ఏంటంటే అక్కడ మరి నిర్మాణ లోపాలు, తర్వాత నాణ్యత లోపాలు. మేడిగడ్డ రెండు పిల్లర్లు ఉన్నాయో, రెండు పిల్లర్స్ అవి కూలినాయి, క్రాక్లు వచ్చినాయి. రేపొద్దున ఇది ఒకవేళ నిజంగానే ఏమైనా అయింది అనుకోండి, ఆ టోటల్ ప్రాజెక్టే కూలిపోయే అవకాశం ఉంది. ఒక ఇల్లుకు ఒక 4 పిల్లర్లు ఉంటే ఒక పిల్లర్ కూలిపోతే ఆ ఇల్లు నిలబడుతుందా? అట్లాగే ఇది కూడా ఉంటుంది. అంటే రేపు రిపేర్ చేస్తారా, ఏం చేస్తారా అనేది డెఫినెట్ గా ఆ క్వాలిటీ చెక్ రేపొద్దున ఆ ఫోరెన్సిక్ ఆడిట్ రిపోర్ట్ తేలుతుంది. కానీ అట్లాంటిది ఎందుకు జరిగింది అంటున్నాం. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో మీరే ముఖ్యమంత్రి ఉన్నారు, KCR గారు ముఖ్యమంత్రి ఉన్నారు, హరీష్ రావు గారు దగ్గర నుంచి చూసుకున్నారు. అలాంటిది ఎందుకు జరగాల్సి వచ్చింది? వందల సంవత్సరాల ఉండాల్సిన కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పి తెలంగాణ ప్రజలు అడుగుతా ఉన్నారు. దాని మీదనే డెఫినెట్ గా భారతీయ జనతా పార్టీ సిబిఐ ఎంక్వైరీ. తర్వాత ఇంకోటి, దాని మీద టోటల్ ప్రాజెక్ట్ ఖర్చు, ఎస్టిమేషన్ ఖర్చు 37,000 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ దాన్ని తీసుకుపోయి 1,47,000 కోట్లకు ఏ విధంగా తీసుకుపోయారు అంటే ఎవరు దోసుకుందామని, ఏ విధంగా ఏటీఎం లాగా వాడుకుందామని తీసుకుపోయారు. అదే ఇప్పుడు కనపడతా ఉంది. 37,000 నుంచి 1,47,000 కోట్ల రూపాయలు ఎట్లా ఏ విధంగా అవుతుంది అంటే ఎస్టిమేషన్ మీకు తెలియదా? ఎస్టిమేషన్ ఏ విధంగా ఉంటుంది? మీరు మొత్తం ప్లాన్ తీసుకున్నారు కదా. ఎప్పుడైతే రీలొకేషన్ దగ్గర నుంచి కింది వరకు కెనాల్స్ వరకు మోటార్లకు ఎంత అవుతుంది, ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత అవుతుంది, కెనాల్స్కి ఎంత అవుతుంది, మొత్తం మీకు తెలుసు. తెలిసిన తర్వాత మీకు ఒక రిపోర్ట్ వచ్చింది, ఒక డిపిఆర్ రెడీ ఉంది. ఆ డిపిఆర్ ఇంత ఖర్చు అవుతుందని కాంట్రాక్ట్లకు ఇచ్చారు. మరి ఏ విధంగా ఈ 37,000 కోట్ల నుంచి 1,47,000 కోట్లకు తీసుకుపోయారు తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఇప్పుడు కనపడతా ఉంది. ఇప్పుడు క్లియర్ కట్ గా ఎవరెవరు దోచుకున్నారు, ఏ విధంగా దోపిడీ చేసారు అనేది క్లియర్ కనపడతా ఉంది.
ఓకే ఓకే రెడ్డి గారు, ఓకే రైట్.
రెండు చెప్తా వస్తున్నాను. ఆ నాణ్యత లోపం కూడా, అంటే కాంట్రాక్టర్లకి కంప్లీషన్ కాకముందే కంప్లీషన్ సర్టిఫికేట్ వచ్చి మీరు డబ్బులు తీసుకోపోండి, మీరు వెళ్ళిపోండి అన్నట్టుగా. ఎందుకంటే ఆపరేషన్ మెయింటెనెన్స్ లేకుండా దాన్ని గాలికి వదిలేసారు. అది ఏ విధంగా ఎవరు సంతకాలు పెట్టారు, ఎవరు ఇచ్చారు కంప్లీషన్ సర్టిఫికేట్స్, అవి కూడా బయటకు రావాలి. మూడో పాయింట్, ఇక్కడ అంతరాష్ట్ర జలాలు ఉన్నాయి. తర్వాత కేంద్ర దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసినాయి కాబట్టి ఈ మేడిగడ్డ మీద 10,000 కోట్ల రూపాయలు ఏదైతే ఖర్చు అయిందో దాని మీద మాత్రమే దర్యాప్తు జరిగింది ఇప్పటిదాకా. ఘోష్ కమిషన్ టోటల్ ప్రాజెక్టు మీద జరగలే. టోటల్ ప్రాజెక్టు మీద ఏదైతే 94,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో టోటల్ ప్రాజెక్టు మీద ఎంక్వైరీ జరగాలి, అది జరగలేదు. అక్కడ కూడా కొంత మరి వీళ్ళకి అండర్స్టాండింగ్ ఉందా, చీకటి ఒప్పందం ఉందా అనేది క్లారిటీ రావాలి, తెలంగాణ ప్రజలకు కూడా తెలియాలి. భారతీయ జనతా పార్టీ కూడా అడిగేది అదే. అందుకే అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే క్లారిటీ, ట్రాన్స్పరెంట్ గా ఒక రిపోర్ట్ వస్తుంది, దీని వెనకాల ఉన్నారు ఎవరున్నారో వాళ్ళ లోపల వేయొచ్చు అని. నేను ఇప్పుడు మూడో పాయింట్, ఇక్కడ ఒకటి హరీష్ రావు గారు రెండు మూడు సార్లు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఏమన్నారు? శ్రీరామ్ సాగర్ కానీ ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు ఉంటే వర్షాకాలంలో కానీ నీళ్లు ప్రాజెక్ట్ నిండితే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఆప్షనల్ ప్రాజెక్ట్ మాత్రమే. ఒకవేళ నిజంగానే ఎల్లంపల్లిలో నీళ్లు లేకపోతే అప్పుడు మనం తోడుకోవచ్చు మేడిగడ్డ నుంచి అన్నారం సుందీన తర్వాత ఈ లింక్ కెనాల్స్ అన్నిటి కూడా ఏది మల్లన్న సాగర్ తీసుకోపోవచ్చు అని చెప్పడం, అది క్లారిటీ ఇచ్చారు. మరి ఎందుకు మార్చారు? ఒక ప్రాణహిత చేవెళ్ళ దగ్గర కట్టుంటే ఆ గ్రావిటీ ద్వారా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నీళ్ళు వచ్చాయి కదా, అది కాదనుకొని మరి కాళేశ్వరం ఎందుకు మార్చారు? అది ఆ కాళేశ్వరం మార్చిన తర్వాత అక్కడి నుంచి గ్రావిటీ రాదు కదా, ఎత్తిపోసుకోవడమే ఉంటది.
Right right okay Venkareddy గారు, వెంకరెడ్డి గారు,
కరెంట్ బిల్లులే దగ్గర దగ్గర 11,000 కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి. నేను అది తెలంగాణ ప్రజలు గమనించాలి.
okay okay okay
ఇది కావాలని వాంటెడ్ గా డెలిబరేట్ కట్టే ప్రాజెక్టు definite గా దీంట్లో ఏదో జరిగింది, మొత్తానికి వేల కోట్ల రూపాయలు పక్కదారి పెట్టినాయి, అది ఎవరు తేలాలని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీ కావాలన్నాం.
right okay
అది late అయిపోయింది.
okay okay
కాంగ్రెస్ పార్టీ కూడా 20 నెలల తర్వాత ఇచ్చారంటే ఆ evidence కానీ డాక్యుమెంట్స్ కానీ ఇక్కడ బందికి ఇస్తే రేపు పొద్దున సిబిఐ ఎంక్వైరీ కూడా
right
శ్రీనివాస్ గారు ఒక చిన్న విషయం,
మరి జరిగే అవకాశాలు ఉంటాయి.
right right Ramamurthy గారు, రామ్మూర్తి గారు.
ఒక చిన్న విషయం. ఎందుకంటే ఏదైతే తెలంగాణను ఎక్కువ పాలించింది వాస్తవంగా చెప్పుకోవాలంటే కాంగ్రెస్, దాని తర్వాత టీడీపీ.
అవును
వాస్తవంగా వీరి పరిపాలనలో మొత్తం 2014 ముందు వీళ్ళ పరిపాలనలో ఏదైతే మన గోదావరిలో నీటి వాటా వాస్తవంగా తెలంగాణ రాకముందే మనకు 1486 టీఎంసీలు ఇరు రాష్ట్రాలు వాడుకోవచ్చు. ఏదైతే రెండు ప్రాజెక్టులకు, మన ప్రాజెక్టులకు ఏదైతే తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ ప్రాజెక్టులకు 968 టీఎంసీలు వాడుకోవచ్చు అని బాజాప్తా చెప్పింది. అయితే 968 టీఎంసీలను వీళ్ళ పరిపాలనలో ఎన్ని టీఎంసీలు వాడుకున్నారని చెప్తా. ఎస్ఆర్ఎస్పి 112 టీఎంసీలు, దాని తర్వాత దేవాదుల కొంచెం కట్నిక్ ప్రయత్నం చేసిండు మొదటి దఫాలో 6.18 టీఎంసీలు, అంటే రెండు కలిపితే 120 టీఎంసీలు అండి. తెలంగాణకు వీళ్ళు అనాదిగా టీడీపీ అదే విధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరు కల్పించిన ఎన్ని 120 టీఎంసీలే మనం వాడుకోవాల్సింది. వాస్తవంగా క్లియర్గా చెప్తున్నా 968 టీఎంసీలు. అంటే వీళ్ళు ఎంత వాడుకున్నారంటే మేము వచ్చిన తర్వాత 400 టీఎంసీల దాకా గోదావరి నీళ్ళను ఎత్తిపోసినాం. అదే విధంగా ఇంకా దాదాపు 500 టీఎంసీలు ఇంకా మనం వాడుకోవాల్సి ఉంది. ఇంకా కూడా ప్రాజెక్ట్ కట్టుకునేదానికి మనకు అవకాశం ఉన్నది. కానీ ఆంధ్రప్రదేశ్ 518కి బదులు ఏదైతే ఇప్పుడు ఎట్ ప్రజెంట్ 776 టీఎంసీలు అంటే ఇచ్చిన దానికంటే వాళ్ళు దాదాపు 258 టీఎంసీలు ఎక్కువ వాడుకుంటారు కాబట్టి వాళ్ళకి ప్రాజెక్ట్ కట్టుకునే అవకాశం లేదు. కానీ ఎందుకంటే ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రికి ఆయనకు ఏదైతే సత్సంబంధాల వల్ల ఏదైతే మేడిగడ్డ 2 పిల్లలు ఏదైతే కుంగిపోయిన పిల్లలు కట్టకుండా ఆ 7th black ను ఏదైతే ఎన్డీఎస్ఏ క్లియర్ చెప్పింది కట్టుకోవచ్చు అని చెప్పింది. అదే విధంగా ఒక కాఫర్ డ్యామ్ నిర్మించుకోవచ్చు అని చెప్పింది. తాపకోసారి లక్ష కోట్లు లక్ష కోట్లు అంటే 4600 కోట్లతో నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టులో 2 పిల్లలకు 250 నుంచి 300 కోట్లు మాత్రమే అయితే దాన్ని కట్టొచ్చు అని కూడా చెప్పింది. అదే విధంగా ఏదైతే ఆ ప్రాజెక్ట్ కట్టిన ఎల్ఎన్టీ కూడా భరిస్తా అని చెప్పినా కూడా వీళ్ళ మధ్యలో ఉన్న సఖ్యత లోపంలో అది పెండింగ్ లో పడ్డది. ఇంకొకటి ఏంటంటే కాళేశ్వరం కూలిపోయింది కాలిపోయింది అంటే రాండి నాతో చూపెడతా, ఇప్పటికి కూడా నిలుస్తున్నా. మొన్న కూడా మోటార్ లాంచ్ చేసింది. ఇంకెందుకంటే అబద్ధాలు ఆడతారు? ఎందుకంటే ఒకప్పుడు మీరు ఏం చేసి 120 టీఎంసీలు అందించలేదండి మీరు. మేము వచ్చిన తర్వాత 400 టీఎంసీల వరకు వాడుకున్నాం, ఇంకా కూడా వాడుకుంటాం. ఇంకోటి ఏంటంటే మిగులు జలాల గురించి కూడా వాస్తవానికి తేలాల్సి ఉంది. తేల్చిన తర్వాత వాటి గురించి మాట్లాడు. తేల్చక ముందు ఎవ్వరు ప్రాజెక్టు కట్టినా వాస్తవంగా వాళ్ళ మెడలు వంచి తెలంగాణ సమాజం గుద్దుతుంది. ఎందుకంటే వాస్తవంగా తెలంగాణకు ఈ నీళ్ల విషయం బాగా టీఎంసీల విషయం తెలియదు. ఎందుకంటే ఇప్పుడు టీఎంసీలు అంటే 1000 మిలియన్ ఏదైతే క్యూబిక్ ఫీట్స్ ఉన్నాయో దాని అర్థం మార్చేసి వీళ్ళు కంప్లీట్ గా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణను మోసం చేసే కాంగ్రెస్ అన్నది తీసుకొచ్చారు టీఎంసీ అంటే. దాన్ని మా రూపుమాపడానికి తెలంగాణ ఏదో వచ్చిన తర్వాత గౌరవ KCR గారు ఏదైతే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ గురించి మాట్లాడతారు, ఎల్లంపల్లి ఎవరు కట్టిల్లండి? వీళ్ళు స్టార్ట్ చేసి ఏదైతే వాస్తవంగా చెప్పాలంటే మొత్తం పెండింగ్ పెట్టిపోతే దాన్ని మొత్తం 90% మొత్తం కంప్లీట్ చేసింది మేము. ఏదో 2004లో వైఎస్ రాజశేఖర్ స్టార్ట్ చేసిపోతే 2016లో మేము స్టార్ట్ చేసాం. 14, 15, 16లో పూర్తిగా దాన్ని విస్తరించి దాన్ని సామర్థ్యం పెంచి దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి వీళ్ళు ఏందండి ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంది? ఎల్లంపల్లి ఎంత అండి వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు తుమ్మిడి హట్టి నుంచి ఏదైతే మేడిగడ్డకి ఎందుకు మార్చినామంటే వ్యాప్కో సంస్థ చెప్పింది, అదే విధంగా సిడబ్ల్యూ చేసి చెప్పింది. దానికంటే పెద్ద మొగల్లా వాస్తవంగా నీళ్ళు లేని కాడ, పర్మిషన్ లేని కాడ తెలంగాణను అన్యాయం చేయనికి తెలంగాణ సమాజానికి కళ్ళగంతలు కట్టి మొత్తం మీకు ప్రాజెక్ట్ కడుతున్నాం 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 ఎందుకు కట్టలే మరి? మీరు 2000 మీరు మొత్తం మీర పరిపాలన, టీడీపీ పరిపాలన ఉన్నది, అందుకు కాంగ్రెస్ పరిపాలన ఉన్నది. తుమ్మిడి హట్టి దగ్గర మీరు ఎందుకు కట్టలేదు? ఎందుకు ప్రాజెక్టుకు సంబంధించిన ఏదో ఒక్కటి చూపించండి పర్మిషన్. దరిద్రులు, దుర్మార్గులు, తెలంగాణకు అన్యాయం చేసిన వాళ్ళు.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, ఆయన చరణ్ గారు లేరు.
చెప్పండి చెప్పండి. ఇంకొక చిన్న విషయం చరణ్ చెప్పింది ఏదైతే IT ఎగుమతుల గురించి లాస్ట్, ఎందుకంటే మళ్ళీ మాట్లాడండి, ఎందుకంటే ఒక్క నిమిషం.
ఓకే, ఆయన ఓకే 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 ముందు ముందు రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
6% 7% IT ఎగుమతులు పెరిగినాయని చెప్తాడు. ఒకటే లాస్ట్, గత 10 ఏళ్లలో లాస్ట్ ఏం మాట్లాడదు, గత 10 ఏళ్లలో 31.41% IT ఎగుమతులు పెంచింది. అది గౌరవ KTR గారి ఆధ్వర్యంలో. ఇక వీళ్ళు ఏం చెప్తారండి
రామ్మూర్తి గారు, వెంకటరెడ్డి గారు ఏమంటున్నారంటే కేవలం 35-38 వేల కోట్లతోని తుమ్మిడిహట్టి దగ్గర కడితే ఆ ప్రాజెక్ట్ పూర్తయ్యేది, మీరు రీలొకేట్ చేసి రీడిజైన్ చేసి ఆగండి ఆగండి, ఆయన అడిగిన ప్రశ్న పూర్తిగా మీరు విననట్టున్నారు.
చెప్పండి. చెప్తా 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 ప్రాణహిత చేవెళ్ళ
సో దాంట్లో ఆయన ఏమంటున్నారంటే ఇందులో పనిచేసిన ఇంజనీర్లు ఏసీబీ రైడ్ జరిగితే వందల కోట్లు వేల కోట్ల రూపాయలు మరి వాళ్ళ ఆస్తులు కనిపిస్తున్నాయి.
చెప్పండి చెప్పండి. చెప్తా
సో కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కేవలం BRS ప్రభుత్వం హయాంలో నీళ్లు నిధులు నియామకాల కోసం తెలంగాణ సాధించుకుంటే దీంట్లో అధికారులు తర్వాత KCRకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్సు కవిత గారు కూడా ఆరోపిస్తున్నారు.
చెప్తా ఎస్ చెప్తా.
సో దాంట్లో BRS పార్టీకి సంబంధించిన అంశంలో మరి ఏం చెప్తారు?
నేనేమంటున్నా అంటే ప్రాణహిత చేవెళ్ల గురించి ఏదైతే 35,000 కోట్లతో అయ్యేది 85,000 కోట్ల దాకా ఎందుకు తీసుకొచ్చింది అన్నది.
95,000.
35,000 కోట్లతోనే ఒక్క నిమిషం 35,000 కోట్లతో ప్రాణహిత చేవెళ్ల కడితే 14 టీఎంసీల కెపాసిటీ. మేమేమంటున్నాం 85,000తోని 141 టీఎంసీలు తీసుకొచ్చినాం, ఖర్చు ఆటోమేటిక్గా పెరుగుతుంది. అదే విధంగా 2006-7కు సంబంధించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు అప్పుడు పరిస్థితులు వేరు, అప్పర్ రేట్లు వేరు. అదే విధంగా కాళేశ్వరం 2016 15-16లో స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు కాస్ట్ వేరు, సిమెంట్ పెరుగుతుంది, ఐరన్ పెరుగుతుంది, అన్ని పెరుగుతాయి. అదే విధంగా ఇంకొకటి వీళ్ళు మాట్లాడుతూ ఏదైతే కాళేశ్వరంలో నాణ్యత లోపమా లేకపోతే అవినీతి జరిగిందా అన్నది ఎక్కడ నిర్ణయించిందంటే ఎవరు నిర్ణయించింది? ఎవ్వరు కాదు. ఇప్పుడు కవితక్క కానీ లేకపోతే ఎవ్వరు కూడా వాస్తవం కవితక్క పలుమార్లు చెప్పింది కాళేశ్వరంలో అవినీతి జరగలేదు. కాళేశ్వరం మొన్న మొన్న ఆమె వ్యక్తిగతంగా కొంత తేడా వస్తే మాత్రమే ఆమె వచ్చి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఏదైతే ఆ దానిలో అవినీతి జరిగింది ఎవ్వరు చెప్పి అవినీతి జరిగిందని. ఇంకోటి ఏంటంటే 85,000 కోట్లు మేము ఏదో ఖర్చు పెట్టిన దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి అన్నది అవాస్తవము. ఇంకొకటి ఏంటంటే ఈఎన్సీలు కూడా డబ్బులు దొరికినాయి అంటారు. ఈఎన్సీలు ఎక్కడెక్కడ నౌకర్లు చేసిళ్ళు, వాళ్ళు ఏదైతే మొత్తం డబ్బులు ఎక్కడి అని ప్రాథమికంగా ఒక అంచనాకు వస్తే టీడీపీ అదే విధంగా కాంగ్రెస్ సంబంధించిన పరిపాలనలో వీళ్ళు డబ్బులు ఎక్కువ సంపాదించిళ్ళు అని క్లియర్ గా దర్యాప్తు చేసిన సంస్థ క్లియర్ చెప్పింది. కాళేశ్వరం డబ్బులను ఎక్కడ చెప్పలేదండి. వాళ్ళ దగ్గర దొరికిన డబ్బులు కాంగ్రెస్ అదే విధంగా టీడీపీ పరిపాలనలో వాళ్ళు ఈఎన్సీలు వర్క్ చేసుకుంటే ఒక్కరోజు ఎవరు సంపాదించిన డబ్బులు. ఇప్పుడు అవినీతి అధికారులు దొరికినప్పుడు ఆ డబ్బులు ఒక్కడి దగ్గర అని ఎట్లా చెప్తారండి? ఇప్పుడు వాస్తవాలు ఏంటంటే దర్యాప్తు సంస్థ క్లియర్ చెప్పింది, వాళ్ళు దశల వారీగా కొన్ని ఏళ్ల నుంచి సంపాదించుకున్న డబ్బులు తప్ప అవి కాళేశ్వరం డబ్బులు కాదని క్లియర్ చెప్పింది. వీళ్ళు ఏదైతే కాంగ్రెస్ అదే విధంగా బీజేపీ దోస్తాలు నడుస్తున్న ఈ కార్యక్రమాలు ఎప్పుడు ఎలక్షన్ లో ఉన్నా ఏదో కాళేశ్వరం కమిషన్ అంటారు, దాని తర్వాత అవినీతి జరిగిందంటారు. ఓపెన్ గా అడుగుతున్నా, నాణ్యత లోపం జరిగితే ఎవరిని శిక్షించాలండి? కట్టిన ఎల్ఎన్టీ కంపెనీ, ఎందుకంటే ఎల్ఎన్టీ కంపెనీ కట్టింది కాబట్టి మేడిగడ్డ. కానీ నాణ్యత లోపం ఎక్కడ జరగలేదని క్లియర్ గా వాళ్ళు కూడా గవర్నమెంట్ లెటర్ రాయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఎన్డిఎస్ఏ కూడా దాని లోతైన అధ్యయనం జరగాలి, ఆ లోపల ఏం జరిగిందో తెలియదు అంటారు. వాస్తవంగా మోడీ అందులో దునికి చూడలే, అదే విధంగా రేవంత్ రెడ్డి అందులో దునికి చూడలే, ఎవరు ఇప్పుడు ఏదైతే 1,00,000 కోట్లు అవినీతి జరిగిన అన్న వాళ్ళు అందులో కూడా దునికి చూడలే, లోపల ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ఏంటంటే వీళ్ళు ఇంజనీర్లు కాదు. వాస్తవంగా ఓపెన్ గా చెప్పాలంటే కాళేశ్వరంలో ఏదైతే వాస్తవంగా మేడిగడ్డ ప్రాంతం, కాళేశ్వరం అంటే మొత్తం కాళేశ్వరం కాదు, ఎందుకంటే కాళేశ్వరం అంటే దాదాపు 100 కాంపోనెంట్స్ ఉన్నాయి. 100 కాంపోనెంట్స్ ఒక్క కాంపోనెంట్ లో 2 పిల్లర్లు చిన్న అంశం ఏదైతే 200 ఏళ్లకు సంబంధించి ఒక్కసారి వరద వచ్చినప్పుడు తట్టుకొని ఇంకా నిలబడ్డది. 2 పిల్లర్లు మాత్రమే కుంగిన దానికి కారణం ఎవ్వరు ఇంతవరకు తేల్చింది లేదు. వాస్తవంగా పోలవరం పొల్లు పొల్లు సాల కొట్టకపోయినా సేమ్ గోదావరి మీద దాని మీద విచారణ ఉండదు, దాని మీద ఎన్డీఎస్ఏ రాదు. అక్కడ ఏదైతే ఎన్డీఎస్ఏకి సంబంధించిన ఏదైతే డ్యామ్ సేఫ్టీ అథారిటీ సంబంధించిన ఏదైతే సిడబ్ల్యూసి సంబంధించిన ఏదైతే ప్రాణహిత చేవెళ్లకు సంబంధించిన ఏదైతే చంద్రశేఖర్ అయ్యర్ ఉన్నారో ఆ చంద్రశేఖర్ అయ్యర్ దాన్ని మొత్తం ప్రాజెక్ట్ పోలవరం సంబంధించిన డిజైనర్ మొత్తం కంప్లీట్ గా ఆయనే. ఆయన కట్టిందే కూలిపోతే ఆయన ఏదైతే మేడిగడ్డకు వచ్చి ఆయన రిపోర్ట్ ఇస్తాడు. వాస్తవంగా ఏంటంటే చంద్రబాబుకు సంబంధించిన మూలాలున్న వ్యక్తులు మాత్రమే దీని మీద కుట్రలు చేస్తున్నారు. అది వాస్తవంగా చంద్రశేఖర్ అయ్యర్ అయినా, అదే విధంగా నిన్న మొన్న ఏదైతే పినాకి చంద్ర ఘోష్ కమిటీ అయినా ఆయన కూడా ఆంధ్రప్రదేశ్ లో పనిచేసినోడే. అదే విధంగా ఈ రోజు ఏదైతే వీళ్ళు ఆరోపిస్తున్నారో వాస్తవంగా ఏదైతే రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు ఆనవాళ్ళు ఉన్నోళ్ళే, చంద్రబాబు ఆనవాళ్ళు ఉన్నోళ్ళే మన చంద్రగ్రహణం లాగా మొత్తం పట్టి పీడిస్తున్నారు రాష్ట్రాన్ని తప్ప వాస్తవంగా ఏ రోజు కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా 2700 మెగావాట్ల కరెంట్ ఇవ్వని దుర్మార్గుడు, తెలంగాణ అన్యాయం కావాలి చీకటి కావాలని చూసిన దుర్మార్గుని సంకల జోరి ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా కళ్ళు మూసుకున్నదా? ఇంకోటి ఏంటంటే ఈ నీటి విషయంలో మీరు అన్యాయం చేస్తే చేతి గుర్తుకు మళ్ళీ ఓటేయరు, చేయి నరుకుని చేస్తారు, కానీ వాస్తవంగా మీ చేతి కూడా నరికే రోజులు వస్తాయి.
ఓకే కోటేశ్వరరావు సార్, మొత్తానికి రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తే సహజమే, కానీ